హలో ఫ్రెండ్స్, ఎస్సీ రుణాలకు సంబంధించి లక్ష నుండి పది లక్షల వరకు సబ్సిడీ లోన్స్ అయితే తీసుకోవచ్చును. కాకపోతే చాలా మందికి పర్టికులర్గా మేము పలానా బిజినెస్ చేస్తున్నాము, ఈ బిజినెస్ సంబంధించి లోన్ అనేది అప్లై చేసుకోవచ్చా, లేదా ఏ ఏ బిజినెస్కి ఏ లోన్ అప్లై చేసుకోవచ్చు, ఎంత సబ్సిడీ ఇస్తారు, ఎంత డబ్బులు వస్తుంది ఏంటని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈరోజు ఈ యొక్క వీడియోలో మీకు ఎస్సీ రుణాలకు సంబంధించి సమగ్ర సమాచారం, ఎంత లోన్ వస్తుంది, ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హులు ఏంటి, ఏ బిజినెస్ మనం సెలెక్షన్ చేసుకోవాలి, పూర్తి వివరాలు నేను మీకైతే అందిస్తాను. సో మీరు చేయాల్సిన పనల్లా ఈ వీడియో లైక్ చేసి ఇంకొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయకపోతే వెంటనే కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అర్హులు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి లబ్ధిదారుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారై ఉండాలి, కుల ధృవీకరణ పత్రం అయితే ఉండాలి, లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ అయి ఉండాలి, లబ్ధిదారుల వయోపరిమితి అంటే వయసు వచ్చేసి ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల లోపు అయితే ఉండాలి, లబ్ధిదారుడు దారిద్ర్య రేఖకు దిగువన అయితే ఉండాలి, అంటే బీపీఎల్ మనకు రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోన్స్ అనేది అయితే అప్లై చేసుకోవచ్చును. స్వయం ఉపాధి పథకాల సంఘానికి సంబంధించి లబ్ధిదారుడు డైమ్ I mean so ఇప్పుడు మీరు ఏదైనా సరే వెహికల్కి అప్లై చేసుకోవాలనుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. లేకపోతే ఏదైనా జనరిక్ మెడికల్కి సంబంధించి షాప్స్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే బీ ఫార్మసీ, అలాగే బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ అయితే ఉండాలి. సో ఇవి మనకి అర్హతలు. ఇకపోతే ఏ ఏ బిజినెస్ ఉన్నాయి ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి మూడు రకాల సెక్టార్స్ ఉంటాయి. I S B sector, transport sector, agriculture sector. So ముందుగా మనము ఐఎస్బి సెక్టార్ చూసుకున్నట్టయితే పూల బుకే తయారు చేయు సంబంధించి, సో ఏదైతే మనకి పూల బుకే ఫ్లవర్ డెకరేషన్ ఎవరైతే చేస్తుంటారో వీళ్ళు కూడా ఏవైతే ఈ లోన్స్ అనేవి ఉంటాయో ఈ లోన్స్కి అప్లై చేసుకోవచ్చు, నెంబర్ వన్. ఇకపోతే రెండోది వర్మికం కంపోస్ట్ ఈ సేంద్రియ ఎరువు, అంటే ఏదైతే మనకి సేంద్రియ ఎరువులకు సంబంధించి ఏదైతే ఉంటుందో వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే వెబ్సైట్ అభివృద్ధి, ఐటీఐ సేవలు, ఏదైతే మనకి కొంతమంది వెబ్ డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కదా, వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఎల్ఈడి బల్బు తయారీ, శక్తి పొదుపు పరికరాల అసెంబ్లీ, అంటే ఏదైతే మనకి ఎలక్ట్రిక్ బల్బులకు సంబంధించి తయారు చేస్తూ ఉంటారో వీళ్ళు కూడా ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే పంబ్లింగ్, అలాగే ఎలక్ట్రీషియన్ సేవలు, నీటి బాటిల్ రీఫిల్, ప్యూరిఫైడ్ క్రిస్టియస్, అంటే మనకి ఏదైతే బాటిల్స్ ప్యూరిఫై చేస్తుంటారో వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే వ్యర్థాల రీసైక్లింగ్, ఏదైతే మనకి చెత్త ఉంటుందో చెత్త రీసైక్లింగ్ కూడా అప్లై చేసుకోవచ్చు. మొబైల్ రిపేరింగ్, అలాగే మనకి ఎలక్ట్రానిక్ సేవలు, సో ఏదైతే మనకి మొబైల్ రిపేరింగ్ సంబంధించి ఉంటారో వీళ్ళు కూడా ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చును. సబ్బు డిటర్జెంట్ తయారు చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చును. చేపల పెంపకం చేసేవాళ్ళు, advantage tourism, mobile car wash service, ఏదైనా మనకి సర్వీసులు ఉంటాయి కదా, సో బైక్ కానీ మనకి కార్స్ కానీ ఏమైనా సరే కడిగే సర్వీస్ సెంటర్స్ వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే బేకరీ కన్వెక్షన్ యూనిట్, ఏదైనా సరే బేకరీకి సంబంధించి స్వీట్స్ తయారు చేసే బేకరీలో తయారు చేస్తారు కదా కేక్స్, వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే బ్రిక్స్ క్లీన్ అండ్ ప్లయాస్ ఇటుకలు ఉత్పత్తి, ఏదైతే మనకి ఇటుకలు చేస్తూ ఉంటారు కదా, సో ఆ ఇటుకలు తయారు చేసే వాళ్ళు కూడా లోన్స్ అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఇక్కడ సిల్క్ ప్రొడక్షన్, అలాగే నీటి శుద్ధి, ఆర్ఓ ప్లాంట్ సెటప్, ఇకపోతే వెల్డింగ్ అండ్ సో చాలామంది వెల్డింగ్ చేస్తుంటారు కదా! సరే, ఏవైనా వెహికల్స్ సంబంధించి ఏవైనా ఇనుము మున్ముట్లు, మనకు ఇనుముకు సంబంధించి పనిముట్లు పోయినట్టయితే వాటికి వాళ్ళు కూడా చేసుకోవచ్చు వెల్డింగ్ చేసేవాళ్ళు. సో ఇకపోతే జూట్ ట్యాగ్, పర్యావరణ అనుకూల ఉత్పత్తి తయారీ, సౌర ఉత్పత్తి, అమ్మకాలు మరియు సంస్థాపన. ఏదైనా సరే మీరు ఇప్పుడు జనరేషన్కి సంబంధించి ఫ్రీ జనరేషన్ ఉన్నాయి కదా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇవి ఏదైనా సరే మీరు కరెంట్ ఉత్పత్తి చేసేట్టు పెట్టాలనుకున్నా కానీ అప్లై చేసుకోవచ్చును. సౌరశక్తి ఉత్పత్తి, అమ్మకాలు, లేకపోతే సోలార్ ప్యానల్ అసెంబ్లింగ్ మరియు స్థాపన, సోలార్ ప్యానల్కి సంబంధించడం కూడా, ఫోటోగ్రఫీకి పోతే వీడియోగ్రఫీ స్టూడియోకి సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చును. ఆయుర్వేద క్లినిక్ పోతే హెర్బల్ మెడిసిన్ స్టోర్, ఇకపోతే general medicine shop, beauty parlour కూడా లేడీస్కి బ్యూటీ పార్లర్ అనేది ఉపయోగపడుతుందండి. Medical lab, E V M battery charging unit. So వీళ్ళు కూడా ఎస్సీ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చునండి. ఇకపోతే మనకి transport sector. So transport sector అంటే మనకి three wheeler, e auto, passenger auto, four wheeler, passenger car, four wheeler. So మూడు రకాల వాటికైతే అప్లై చేసుకోవచ్చు. ప్యాసింజర్ ఆటోకి అప్లై చేసుకోవచ్చు. ప్యాసింజర్ ఆటో అంటే త్రీ వీలర్, ఫోర్ వీలర్, ఇకపోతే ప్యాసింజర్ కార్ ఫోర్ వీలర్ మన కార్ కూడా అప్లై చేసుకోవచ్చునండి. ఇకపోతే అగ్రికల్చర్. సో కొంతమంది మేము ఎటువంటి బిజినెస్ లేదు, మేము వ్యవసాయం చేసుకుంటున్నాం అన్న వాళ్ళకి ఏదైతే వ్యవసాయ ప్రయోజనాల కోసం డ్రోన్లు మనకి సంబంధించి ఏదైతే డ్రోన్ ఉంది కదా, వ్యవసాయ ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ అయితే వచ్చిందండి. మనం ఏదైనా సరే వరికి మందు కానీ ఏదైనా కొట్టాలనుకుంటే డైరెక్ట్గా ఇంతకుముందు చేతి పంపు మనుషులు అయితే కొట్టేవాళ్ళు. ఇప్పుడు డ్రోన్ ద్వారానే మనకి మొత్తం వరి అనేది అయితే ఏదైనా సరే పైరుకి మనం పెట్టచ్చును. సో ఇలాంటి సంబంధించి వాళ్ళు కూడా మనకి అప్లై చేసే దానికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇవి వచ్చేసి మనకి ఏవైతే ఈ బిజినెసెస్ అన్నీ అయితే ఉన్నాయో నేను చెప్పిన వాటికి, వీటన్నిటికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయితే ఉండాలి, రేషన్ కార్డ్ అయితే ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇన్ కేస్ మీరు ఏవైనా సరే వెహికల్స్ అప్లై చేసుకోవాలనుకుంటే ఫోర్ వీలర్, త్రీ వీలర్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే మనకి అప్లై చేసుకునే దానికైతే ఉండాలి. ఇన్ కేస్ కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, మేము చదువుకున్నాము అప్లై చేసుకోవచ్చా, మేము చదువుకోలేదు అప్లై చేసుకోవచ్చా అని. ఇప్పుడు నేను చెప్పిన బిజినెస్లలో కొన్ని ఎడ్యుకేషన్ పరంగా ఉన్నాయి, ఇంకొన్ని వచ్చేసి ఎడ్యుకేషన్ అవసరం లేదు. ఇప్పుడు ఫ్లవర్ డెకరేషన్ ఉంది, లేదా మనకి చాలా రకాల మనకి ఇప్పుడు పైన చెప్పిన వాటిల్లో కొన్ని రకాల బిజినెస్కి అసలు బాటిల్ రీసైక్లింగ్ అని, కేకులు తయారు చేసేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు చదువుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కనుక I mean business ఆలోచన మీ పైన చెప్పిన వాటిల్లో మీరు ఏదో ఒక బిజినెస్లో కనుక మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఎస్సీ రుణాలు లోన్స్ అయితే అప్లై చేసుకోండి. సో అప్లై చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటి? అప్లై చేసిన తర్వాత మన కన్నా మండలం కానీ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి కానీ మనందరికి ఫోన్ చేసి పిలిచడం జరుగుతుంది. అప్పుడు అప్లై చేసిన డాక్యుమెంట్స్ అన్నీ, ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి వాళ్ళు ఇవ్వాలి. మన బ్యాంక్కి సంబంధించిన వాళ్ళు వెరిఫై అయితే చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన వాళ్ళకి నేరుగా ప్రభుత్వం నుంచి ఏవైతే ఈ సబ్సిడీ లోన్స్ అయితే ఉన్నాయో డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించిన సమగ్ర సమాచారం. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.